ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వెండికొండ సిద్ధలింగేశ్వర స్వామి దేవాలయం కమాన్. ఈ కమాన్ కింద నుంచి మనం గుడి దగ్గరికి వెళ్తాము. ఈ కమాన్ చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ గుడి ఆవరణలో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ గుడి స్థలం కూడా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్నది యజ్ఞాలు హోమం చేసుకోవడానికి కట్టారు. మన ముందు కనిపిస్తున్నది శివాలయం. ఈ గుడికి శివుని పెయింట్ చాలా ఆకర్షణంగా ఉంది చూడడానికి. ఈ గుడి ఆవరణలో రోడ్లు కానీ స్థలం కానీ చాలా క్లీన్గా ఉంది. ఏ గుడికి వెళ్ళినా ముందుగా మనకు గణపతి దర్శనం ఇస్తాడు. అలాగే మనం ఇప్పుడు ముందుగా గణపతిని దర్శనం చేసుకొని గుడి లోపలికి వెళ్దాం. ఈ గణపతి బ్లాక్ స్టోన్లో నిండు వస్త్రధారణలో పూలమాలతో చాలా అందంగా దర్శనమిస్తున్నాడు భక్తులకు ఈ గణపతి. గుడి ముందు మరొక ప్రక్క రావి చెట్టు, కింద నాగప్రతిమలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఇక్కడ కూడా నాగులను దర్శించుకుంటారు. అలాగే నాగదోషాలు ఉన్నవారు చాలామంది ఈ నాగప్రతిమలకు పూజ చేసుకుంటారు. నాగుల పూజ చేసుకోవడం వల్ల నాగదోషాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. అలాగే ఈ చెట్టుకు ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు పైన ఒక సూత్రం రాయబడి ఉంది. ఆ సూత్రం వచ్చేసి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజయతే నమ అని ఉంది. ఈ సూత్రం సరిగా పలకకపోతే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. అలాగే ఈ చెట్టుకు మొక్కులు ముడుపులు చాలా వరకు కట్టారు. అలాగే ఈ నాగులకు నాగదేవతలకు పసుపు కుంకుమ పూలతో పండ్లతో భక్తులు పూజ చేశారు. ఈ నాగదేవతలకు ప్రక్కనే నవగ్రహాలు ఉన్నాయి. భక్తులు ఇక్కడ పూజ చేస్తారు. ఇక్కడ పూజలు చేయడం వల్ల గ్రహదోషాలు ఉంటే తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. శివాలయం ముందు గుండం ఉంటుంది. ఈ గుండం శివుని విగ్రహం వెనుక భాగాన ఉంటుంది. ఈ గుండం చుట్టూ శివుని చుట్టూ ఒక కంచె ఏర్పాటు చేశారు. ఈ శివుని విగ్రహం కూడా చాలా బాగుంది. ఈ గుండం లోపలికి వెళ్ళడానికి మెట్లు కూడా ఏర్పాటు చేశారు. ఈ గుడి శ్రీ వెండికొండ సిద్ధలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ గుడి మెట్ల దగ్గర కూడా కమాన్ ఉంది. ఈ గుడి మెట్ల దగ్గరనే భృంగీశ్వరుడు మరియు శృంగీశ్వరుడు దేవుని విగ్రహాలు ఉన్నాయి. దేవాలయ దర్శన వేళలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. పండుగలు పర్వదినములలో భక్తుల రద్దీ దృష్ట్యా అదనపు సమయము తెరచబడును. అలాగే ఈ గుడి దగ్గర శివమాలలు వేసినప్పుడు కూడా ఈ శివలింగం దగ్గర పూజలు నిత్యం పూజలు జరుగుతాయి. ఈ గుడి చాలా పీస్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఈ శివాలయం దగ్గర రూములు కూడా ఉన్నాయి. ఈ శివాలయం దగ్గర అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తుంటారు.
ఇక్కడ కళ్యాణ మంటపం కూడా ఉంది. నిర్మాణదాతలు వచ్చేసి కీర్తిశేషులు ఎం సురేష్ రెడ్డి జ్ఞాపకార్థం శ్రీ మునుగాల సుధాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్, చిన్నగొల్లపల్లి గ్రామ పంచాయతీ, శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, మునగాల అమృతారెడ్డి గారు. ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్నది భృంగీశ్వరుడు నిండు వస్త్రధారణలో చాలా అందంగా కనిపిస్తున్నది. ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్నది శృంగీశ్వరుడు నిండు వస్త్రధారణలో మెడలో పూలమాలతో చాలా అందంగా కనిపిస్తున్నాడు. ఇక్కడ బోర్డు పైన ఏమో రాసి ఉంది, చూద్దాం ఏం రాసి ఉందని. స్వర్గీయ శ్రీమతి అనితా అగర్వాల్ ధర్మపత్ని దిలీప్ కుమార్ అగర్వాల్ కి పుణ్యస్మృతి సప్రేమ్ భేట్ శ్యామ్ రామచంద్రాజీ రాజారాంజీ సింగాల్ అని రాసి ఉంది ఫ్రెండ్స్. ఎడమవైపు నుంచి గుడి పైభాగానికి మెట్ల ద్వారా ఇప్పుడు మనం వెళ్దాం. మన మెట్లు ఎక్కేటప్పుడు పట్టుకోవడానికి బాగున్నాయి ఐరన్ నిర్మాణాలు. ఈ గుడి దాదాపు 1000 ఏళ్ళ చరిత్ర కలిగి ఉందని ఇక్కడ భక్తులు విశ్వసిస్తున్నారు. కొన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. మన ముందు కనిపిస్తున్న గుడి స్తంభాలు ఇవి అన్ని గ్రానైట్తో నిర్మించారు. అంటే గ్రానైట్తో చెక్కి కట్టారు. ఈ కలర్ పెయింట్ కూడా గుడి స్తంభాలకు చాలా బాగా వేశారు. చూడడానికి అట్రాక్టివ్గా ఉంది ఈ స్తంభాలు ఉన్న కలరు. చూడండి ఫ్రెండ్స్, మన గుడి పైనుంచి చూస్తే గుడి ముందు భాగం ఇలా కనిపిస్తుంది. అయినా గుడి ఆవరణలో పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. అందులో కొన్ని చెట్లకు అరుగుల నిర్మాణం కూడా నిర్మించారు. ఈ గుడి ఆవరణలో పెద్ద పెద్ద వృక్షాలు ఉండడం వల్ల కొంచెం చల్లగా కూడా ఉంటుంది ఇక్కడున్న ప్లేస్. శివాలయంకు ప్రక్కనే రెండు ఉపాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయం. ఇది ఆలయం ఓపెన్ టైం కాదు, మేము వచ్చిన టైము, అందుకే ఓపెన్ లేదు. మరొక ప్రక్క శ్రీ భవానీ మాత ఆలయం ఉంటుంది. భవానీ మాత ఆలయం ముందు భాగంలో పాలరాతితో చేయబడిన శివుని విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి. నేను మీకు చెప్పాను కదా ఈ గుడి దగ్గర జయ మూవీ తీశారని. ఇక్కడ కూడా కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. ఇక్కడ నాగుపాము అంటే దేవుని సర్పం కూడా ఉంది. పసుపు కుంకుమలతో పూజ చేశారు భక్తులు. ఈ గుట్ట కలర్ చూడండి, మొత్తం పాలరాతితో కనిపిస్తుంది. ఇటువంటి గుట్ట ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు అంట. చాలా బాగుంది చూడడానికి. ఈ పాలరాతి కలర్ వల్లనే ఈ గుట్టకి అంటే ఈ గుడికి శ్రీ వెండికొండ సిద్ధలింగేశ్వర స్వామి దేవాలయంగా పేరుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వెండికొండ సిద్ధలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి శివలింగంకు అభిషేకం జరుగుతున్నది. చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.